చేయాలి. రైట్, ఇక ఒక ప్రధానమైన అంశం మేము దగ్గరికి వచ్చింది. ఏంది? ఇగ్గో హైదరాబాద్ మీద దొంగలు పడ్డరుల్లా. హైదరాబాద్ మీద కాంగ్రెస్ బీజేపీ కుట్రలు, కేంద్ర పాలిత ప్రాంతంగా మార్చే పన్నాగాలు. ఖర్గే మాటలతో మరోసారి స్పష్టం చేస్తే హ్యాపీ అయినన్న కాంగ్రెస్ అగ్రనేత. యూటీ దిశగా జాతీయ పార్టీల అడుగులు, వచ్చే జూన్లో ప్రకటించే అవకాశం. బీజేపీ ప్రణాళికలకు కాంగ్రెస్ వత్తాసు. తెలంగాణను ఆర్థికంగా దెబ్బకొట్టే వ్యూహం, ప్రాంతీయ పార్టీలపై పూర్తి పట్టు కోసం ప్రయత్నం, అడ్డుకొని తీర్తామంటున్న రాష్ట్ర ప్రజలు. 6 దశాబ్దాల పోరాటం, ఎందరో అమరవీరుల త్యాగ ఫలితం ఈ తెలంగాణ రాష్ట్రం. మలిదశ ఉద్యమం సృష్టించిన ప్రభంజనం యావత్తు దేశంలో ఓ సంచలనమైంది. జాతీయ పార్టీల మెడలు వంచి రాష్ట్రాన్ని సాధించుకునేలా చేసింది. కానీ సాధించిన తెలంగాణ ఆయువు పట్టుపై కొట్టే అందుకు 2 జాతీయ పార్టీలు సిద్ధమయ్యాయి. సిరుల తల్లి భాగ్యనగరాన్ని తెలంగాణ నుంచి లాక్కునేందుకు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాయి. ఉమ్మడి రాజధాని కాలం ముగియగానే తమ చేతుల్లోకి లాక్కునేందుకు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, అధికారంలోకి వస్తామని చెప్పుకుంటున్న పార్టీలు పన్నాగాలు పన్నుతున్నాయి. తాజాగా కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే సైతం అలా చేస్తే నాకు హ్యాపీ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో రాష్ట్ర ప్రజల అనుమానాలు మరింత బలం చేకూరున్నట్లయింది. అసలు ఏం జరుగుతుంది? మన హైదరాబాద్ను మనకు కాకుండా ఎవరన్నా చేస్తున్నాడా అంటే బరాబర్ చేస్తున్నాడు. మన హైదరాబాదు మనకు కాకుండా మన హైదరాబాదును కేంద్ర పాలిత ప్రాంతంగా, అంటే రాష్ట్రం యొక్క హక్కులు కోల్పోయి కేంద్రంలోకి మనం పోతే తర్వాత ఏంది, ఇప్పుడు చిప్ప చేతి పట్టుకున్నాం, తర్వాత ఏం చేయాలంటే ఇట్లా అమ్మా అయ్యా అని అడుక్కునే బతకత్తది. ఏ తెలంగాణ కోసం 1200 మంది అమరవీరులు బలిదానం చేసిళ్ళు? ఏ రాష్ట్రం కోసం ఇంతగానో బలిదానాలైన? ఎవరి కోసం జరిగినాయి తెలంగాణ బిడ్డలారా? కేంద్ర పాలిత ప్రాంతం చేస్తా అంటే మనం ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసినామా? 1200 మంది విద్యార్థులు అమరవీరులు అయ్యిర్రా? దేనికోసం తెచ్చుకున్నాం మనం ఈ తెలంగాణ? దేనికోసం, ఎవడి కోసం ఈ తెలంగాణ? తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం. ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తామని చెప్తున్న 2 జాతీయ పార్టీలకు ఓటు వేస్తే సిగ్గు శరం ఇజ్జత్ మారం పోతుంది. 1200 మంది అమరవీరుల బలిదానాలు, 1969లో 600 మంది వాళ్ళ ఆత్మలు శాంతించి ఘోషించి మన ఎంబడి పడతాయి, మనల్ని భయంకరంగా ఇబ్బంది పెడతాయి. ఈ సన్నాసులు, ఈ దొంగలు కలిసి మన హైదరాబాద్ను ఆగం చేస్తారట, దేశానికి రెండో రాజధానిగా చేస్తారట, దేశానికి రెండో రాజధానిగా హైదరాబాదును చేస్తారట. అంతేగా మన హక్కులన్నీ పోతాయి. ఇప్పటికే ఢిల్లీలో lieutenant governor versus CM Arvind Kejriwal ఎట్లా కొనసాగుతుందో గంతే ఉంటుంది. మనం సీఎం అయినా పెద్ద ఇక్కడ పీకి పొడిచేది ఏమి ఉండదు. తెలంగాణలో గదే జరుగుతుంది. కేంద్ర పాలిత ప్రాంతంగా జరిగితే మన నిధులు ఎన్నొత్తాయి, ఎంత ఖర్చు అవుతుంది, ఎవరి జేబులో పోతుంది, ఏమైతుంది అని చెప్పనీకి కూడా అవకాశం ఉండదు బిడ్డలారా. ఏం తెలంగాణ ఇది? ఎవరి కోసం తెచ్చుకున్నాం? ఇప్పుడు నేను పోయి అయ్యా కాంగ్రెస్కి ఎత్తా అంటే ముజ్జిమికెళ్ళి ఇట్లా అంటారు. లేదు లేదు నేను బీజేపీకి ఎత్తా అంటే వెనక నుండి ఒకటి అంటాడు. అంతే, ఇప్పుడు తన్నించుకోవాల్సి వస్తుంది. లేదన్నా మనం బీఆర్ఎస్ పార్టీకే ఓటేసి 17 స్థానాలు గెలిపిద్దాం, మనం ఖచ్చితంగా కూడా మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం. కేంద్రపాలిత ప్రాంతంగా ఎవడు చేస్తాడో చూపెట్టాని ఎన్ని గుండెలు రావానికి ఇట్లా ఇట్లా చీల్చి చూపెట్టాలి మనం. నేను చెప్తున్నా కదా, తూటాలకు లాఠీలకు భయపడ్డ చరిత్ర తెలంగాణది కాదు, ఎవడొచ్చినా ఎదిరించే చరిత్ర ఈ తెలంగాణ గడ్డ. ఇకనైనా కూడా మీరు తెలుసుకోకపోతే ఏమవుతుంది అంటే ఈ తెలంగాణ మరొక్కసారి ఆగమైపోతుంది. ఇగో హైదరాబాద్ చూస్తున్నావు కదా, ఇది నిజాం ప్రభు, ఈ భారతదేశంలోనే బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలన కొనసాగించిన ప్రత్యేక సంస్థానంగా కొనసాగింది హైదరాబాద్. అలాంటి హైదరాబాద్ను తీసుకుపోయి కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తారట. ఎవరు చేస్తారు ఇది? బీజేపీ సన్నాసులు, కాంగ్రెస్ సన్నాసులు. అంటే మరి కార్యకర్తలం కాదు, చేసే ఆలోచన ఉన్న సన్నాసులు నేను అనేది. ఎవడైతే నా హైదరాబాద్ మీద కుట్రలు కుతంత్రాలు చేస్తాడో ఆని మీద నేను చెప్పేది. అర్థమవుతుందా ఇప్పటికైనా? ఎందుకు JournalistRanjith తెల్లారులైతే వైఆర్టీ పెట్టుకొని ఓ గొంతంత బొంగ గంటలు గంటలు ఓరుతుండు అని ఆలోచిస్తున్నారా? నిజమే. ఇయో గిట్ల నా తెచ్చుకున్న తెలంగాణలో 1200 మంది విద్యార్థుల బలిదానంతోని, 600 మంది 1969లో బలిదానాలతోని, అక్రమ కేసులతోని ఒక తరం తమ జీవితాన్ని కోల్పోయి అనేక మంది కేసుల పాలైపోయిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఒక ముఖ్యమంత్రి తన విజన్తో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనో చేసి చూపెట్టిన ఘనత కేసీఆర్. అలాంటి వ్యక్తి పదవి దిగిపోగానే అక్కడ నాగార్జున సాగర్కు సంబంధించి, శ్రీశైలం డ్యామ్కు సంబంధించి నీళ్ళు ఏమైపోతున్నాయో తెలియట్లేదు. ఇంకో పక్కన నీటి వాటాలు ఏమైపోయినాయో తెలియదు. ఇంకో పక్కన హైదరాబాద్ మీద కుట్రలు జరుగుతున్నాయి. ఇట్లా చెప్పుకుంటా పోతే ఒకటా రెండా, ఆఖరికి తెలంగాణలో ఉన్న సింగరేణిని కూడా ప్రైవేట్ పరం చేసే యోచనలో ఉన్నారు. కేసీఆర్ ఉంటే ఇవన్నీ జరగనిచ్చుడా? ప్రాణాన్ని అడ్డుపెట్టైనా ఈ తెలంగాణను కాపాడేటోడు. ఇక ఇప్పటికి కూడా అర్థం కాకపోతే మనమేం చేస్తాం బిడ్డలారా? ఇప్పుడు లూటీ చేస్తున్నారు, మన హైదరాబాద్ను ఆగం చేసే పరిస్థితులు వస్తున్నాయి. ఇక యువత మీరు ఆలోచించాలి. లేదన్నా జాతీయ పార్టీ అంటే జాతీయ పార్టీల గురించి కాదు, ఇక్కడ మన కడుపు నిండాలి. నువ్వు బ్రతకాలంటే ఫస్ట్ నువ్వు మనిషిగా బ్రతకాలంటే బుక్కడి బువ్వ తినాలి, నన్ను నీళ్ళు తాగాలి, ఇంతంత గాలి విరవాలి. కానీ ఈ మూడు నీటిని ఎత్తుకపోతా ఇంటిగా నువ్వు ఎందుకన్నట్టు? బీఆర్ఎస్ పార్టీ లేకపోవడం వల్ల ఈరోజు మన తెలంగాణ ఆగమైపోతున్నది, అన్యాయం అయిపోతున్నది, అరిగోసపడుతున్నది. నాకు తెలిసి తెలంగాణ తల్లి కూడా కన్నీళ్లు పెట్టుకుంటుందేమో, మనందరికీ కనబడతలేదేమో. కానీ ఏమి పాలన నా కడుపు మీద కొడుతున్నారు ఈ దుర్మార్గులు, కన్న తల్లినే కాలుతో దంతున్నారు అనుకుంటుందేమో తెలంగాణ తల్లి. ఎందుకు ఈ మాట అన్నా అంటే, ఇంత పెద్ద మాట ఎందుకు అన్నా అంటే, కేంద్రపాలిత ప్రాంతం కోసమా 1200 మంది విద్యార్థులు అమరవీరులైంది? మెట్రో రైలు అమ్మకం కోసమా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది? భువనగిరిలో లాకప్ డెత్ జరిగింది, దీనికోసమా మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ వచ్చింది? చిన్న పిల్లగాడు ప్రశాంత్ పులిహోర తిని చనిపోయింది, ఆ తల్లి గర్భకోశం కోసమా మార్పుతో కాంగ్రెస్ పార్టీ వచ్చింది? మేమే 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 వస్తామన్న కలలు కంటున్న వీళ్లను కలలను కన్నీళ్లు చేసి సాగనంపాల్సిన బాధ్యత ఓ తెలంగాణ బిడ్డ, ఓ యువత, ఓ తండ్రి, ఓ అమ్మ, ఓ అక్క చెల్లి అందరూ గుర్తుపెట్టుకోరి. కారు గుర్తుకు ఓటేయపోతే జరగబోయే నష్టం ఇదే. నీ బిడ్డలకు ఉపాధి కాదు, గడ్డు కాలం వస్తుంది. కేంద్రపాలిత ప్రాంతమట, అవసరమా మనకి ఈ పంచాయతీలు? ఇక మీరే ఆలోచించుకోర్రి. ఇక నిన్న కేసీఆర్